హలో అండి, welcome back to tasty food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మునగాకు పచ్చడి. మునగాకు పచ్చడి హెల్తీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కడాయిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. నువ్వులు తొందరగానే వేగిపోతాయి కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలో 1.5 table spoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 4 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు తినే కారంని బట్టి వేసుకోవచ్చు. టమాటా పచ్చిమిర్చి ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 కట్టల మునగాకు తీసుకొని ఆకుల్ని బాగా ఒక 2-3 సార్లు కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మునగాకు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అలాగే ఒక 4 నుంచి 5 వరకు పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మునగాకును ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఇది కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టిన శనగపప్పు మినపప్పుని ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన మునగాకును ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మునగాకు పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1.5 table spoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపును పచ్చడిలోకి యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి మునగాకు పచ్చడి తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.